అలాగే eci కూడా 2 స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ముందు వాలంటీర్స్ని ఎన్నికల ప్రక్రియకి దూరంగా పెట్టండి, తర్వాత వీళ్ళు ఓటర్లను ప్రభావితం చేస్తున్న నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ కూడా మీరు దూరంగా పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయమని చెప్పారు. నేను వెళ్ళినప్పుడు కొన్ని గణాంకాలు మాన్యులు సహచరులు నా మీనా గారు మాకు చెప్పారు. 94% డిస్ట్రిబ్యూషన్ అయి పూర్తి అయింది 6వ తారీఖు. ఇది నేను 3 గంటలకు వెళ్ళినాను. సుబ్రహ్మణ్యం గారు నేనేం చెప్పామంటే, మేము సెక్రటేరియట్కి వచ్చేటప్పుడు మందడం విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ మీదుగా వచ్చాం. అక్కడ వచ్చినప్పుడు ఒక తిరణాలుగా కోలాహలంగా ఉంది వాతావరణం. ఎంతోమంది వృద్ధులు, ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బంది పెడుతూ లైన్స్లో నుంచున్నారు. అసాధారణ జాప్యం ఎందుకు జరుగుతుంది? మీరు సంసిద్ధులు, మేము చేసాము చేస్తామని చెప్పారు. 1, 2 తారీఖుల్లో సజావుగా జరపాల్సిన పెన్షన్స్ని 6వ తారీఖు కూడా 94% మాత్రం చేశారని చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో దీన్ని పూర్తిగా కాకి లెక్కలుగా భావిస్తున్నాను నేను. నేను తిరుగు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు మందడం విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి నా ఫోన్లో వాట్సాప్లో ఒక ఫోటో తీసి జరుగుతున్న యథార్థ పరిస్థితిని గమనించమని చెప్పి మీనా గారికి వారి తాలూకు సహచరులకి పంపించాను. కేవలం 3 నిమిషాల దూరంలో ఉంది మందరం సెక్రటేరియట్ నుంచి. క్షేత్రస్థాయిలో మీరు పరిశీలన చేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? మీరు చేయకుండా అధికారులు 94% ఇచ్చారు చేస్తాము, లేకపోతే నిన్నటి రోజున మేము ఆదేశాలు ఇచ్చిన 2 రోజుల్లో 95% పంపకం పూర్తి చేశారని చెప్పి మీనా గారు మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన మొహంలో ఎక్కడా సంకోచం లేదు, చాలా ధైర్యంగా చెప్తున్నారు, జరిగిపోయినట్లే చెప్తున్నారు, చూసినట్టే చెప్తున్నారు. మీరు ఆఫీస్కి కదిలితే క్షేత్రస్థాయిలోకి వస్తే కదా మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు వెళ్లకుండా ఈ అధికారులు ఇచ్చే కళ్ళబొల్లి కబుర్లు విని సంతృప్తి వ్యక్తం చేయడం అనేది భావ్యం కాదు అని చెప్పి నేను వారికి చెప్పి, దాని మీద ఎల్వి సుబ్రహ్మణ్యం గారు దాని మీద పరిశీలన చేసి 12 సూత్రాలతో ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసి ఈ 12 సూత్రాలు కనుక మీరు కనుక అమలు చేసినట్టయితే 1 లేక 2వ తారీఖులో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పంపిణీ అయిపోతుంది. వికలాంగులు, దివ్యాంగులు, వృద్ధులు వీళ్ళందరికీ ఇంటి దగ్గరే పంచడానికి అవకాశం ఉంది. తగినంత సిబ్బంది ఉన్నారు. కావాల్సింది పట్టుదల, నిబద్ధత. మీరు అధికార యంత్రాంగం వెనక పడి వాళ్ళని సక్రమంగా పనిచేసేలాగా, పరిగెత్తించేలాగా మీరు వ్యవహరించాలి అని చెప్పి నేను మీనా గారికి చెప్పడం, ఎలక్షన్ కమిషనర్ చెప్పడం, జనరల్ అబ్జర్వర్ రామ్ మనోహర్ మిశ్రా గారికి చెప్పడం, సిఇఓకి వీళ్ళందరికీ కూడా చెప్పడం, ప్రచార మాధ్యమాల ద్వారా లక్ష్మణ్ రెడ్డి గారు కూడా చేయడం జరిగింది.